Praise Lord. ఈ ఉదయకాల వాక్య ధ్యానం చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం ముందు వాక్యంలోంచి కీర్తన గ్రంథము 124వ కీర్తన మొదటి నుంచి. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు, జలములను మనలను ముంచివేసి ఉండును, ప్రవాహ జలములు మన ప్రాణముల మీద పొర్లిపారి ఉండును. ప్రియమైన వార్లారా, దేవుడు దావీదుకు తోడై ఉండుటను బట్టే దావీదు విజయమును సాధించినట్లు మనం చూడగలం. ఎందుకంటే దేవుడు దావీదుకు తోడై ఉండటం బట్టే దావీదుకు న్యాయం జరిగింది. ఎక్కడ రాసింది ఈ మాట అంటే కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనంలో చూడగలం ఈ మాట. అలాగే దేవుడు దావీదుకు తోడై ఉండటం బట్టే దావీదు గొల్యాతును జయించగలిగాడు. దేవుడు దావీదుకు తోడై ఉండటం బట్టే గొర్రెలు మేపుకునే దావీదు రాజుగా సింహాసనం మీద కూర్చోగలిగాడు. అలాగే మనం చూసినట్లయితే మన పితరులైన వారిలో యోసేపు జీవితంలో మనం చూస్తే యోసేపు ఐగుప్తునకు అమ్మబడ్డాడు. ఐగుప్తునకు అమ్మబడిన యోసేపు ఆ దేశానికి ప్రధానిగా మార్చబడడానికి కారణము యోసేపుకు దేవుడు తోడే ఉండుటను బట్టే యోసేపు ఉన్నతముగా దీవించబడినట్లు మనం చూడగలం. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలంన దేవుడు నీకు తోడే ఉంటే నీ జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు చూడగలవు, ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూడగలవు. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు అని వాక్యం అంటుందంటే సామెతల గ్రంథము చూడండి, 3వ అధ్యాయము 32వ వచనంలో రాయబడింది. కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ప్రియమైన వార్లారా, మనము యథార్థవంతులముగా ఈ లోకంలో నడుచుకుంటూ జీవిస్తే ఆయన యథార్థవంతులను బలపరచుటకు ఆయన కనుదృష్టి చూస్తున్నట్లు చూస్తున్నాము. ఈరోజు దేవుడు నిన్ను బలపరచాలని ఇష్టపడుతున్నాడు. యథార్థంగా జీవించు. దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేటప్పుడు యథార్థముగా ఆరాధించు. ఇతరులతో మాట్లాడేటప్పుడు నీ ప్రవర్తన యథార్థంగా ఉండునట్టు చూసుకో. నీ ప్రవర్తన అంతటినీ గుర్తిస్తున్న ఆ దేవాది దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. Praise the Lord.